ఈ మధ్యనే రాధేశ్యామ్ సినిమాతో డిజాస్టర్ని అందుకున్న యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు మారుతి డైరెక్షన్లో ఒక సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. హర్రర్ కామెడీగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాకి రాజా డీలక్స్ అనే టైటిల్ని అనుకుంటున్నారు. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ సినిమాలో మాళవికా మోహనన్ హీరోయిన్గా నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ కోసం సెట్స్ని తయారు చేస్తోంది చిత్ర బృందం. ఇక ఈ సినిమాని ఆగస్టులో లాంచ్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోవైపు మారుతి ఈ సినిమా కోసం మరొక టైటిల్ని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఆ కొత్త టైటిల్ ఏంటి అనే విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకి సంగీతాన్ని అందించడం కోసం ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ని రంగంలోకి దించినట్టు తెలుస్తోంది. హర్రర్ కామెడీగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా కోసం నేపథ్య సంగీతం కట్టిపడేసే విధంగా ఉండాలి. మరి తమన్ సంగీతం ఈ సినిమాకి ఎంతవరకు ఉపయోగపడుతుందో చూడాలి. ప్రభాస్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో సలార్ మరియు నాగశ్విన్ డైరెక్షన్లో ప్రాజెక్ట్ కే సినిమాలతో కూడా బిజీగా ఉన్నాడు.